హాయ్ అండి అందరికీ. ఇవి ఉసిరి క్యాండీ అండి. నేను సంవత్సరం అంతా నిల్వ ఉండేటట్టుగా చేసి పెట్టుకున్నాను. ఇట్లాగైతే ఇవి ఒక వింటర్ సీజన్లోనే దొరుకుతాయి కదా, అందుకోసమని ఇవి ఇట్లా తయారు చేసేసుకొని సంవత్సరం అంతా కూడా నిల్వ చేసి ఉంచుకుంటాను. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది కదా, అందుకోసమని నేనైతే ఇలా చేసి పెట్టుకున్నాను. సరే, ఇంకెందుకండి లేటు, వచ్చేయండి HASINI REDDY KITCHENలోకి. మరి నేనైతే ఉసిరికాయలు ఒక అర కేజీ వరకు తెచ్చి ఇలా కడిగేసి పెట్టాను. ఉసిరికాయలు తెచ్చుకునేటప్పుడు ఉసిరికాయల పాయలు ఉంటాయి కదా, అవి కొంచెం పెద్ద సైజులో ఉండేటట్టుగా తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవి ఎండబెడతాం కదా, మరి పాయలు చిన్నగా ఉంటే బాగుండవు. అందుకోసమని కొంచెం పెద్ద సైజు ఉండేటట్టు అయితే తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా కడిగేసి ఒక బౌల్లో వేసుకొని ఆ కాయలన్నీ మునిగేటట్టు నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టేసి వీటిని అన్నింటినీ కూడా ఉడకబెట్టుకోవాలి. కొంచెం మీడియం మంట మీదనే ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయితే ఉడుకుతుంటాయండి ఇవైతే. ఇక ఈ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇలా ఒక్కొక్కటిగా విడదీసుకోవాలి, పాయలు పాయలుగా. చూడండి, ఇలా మెల్లగా తీసేసుకోవాలి అన్నీ కూడా. కొంచెం ఉడకకపోతే సరిగ్గా రావు. మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టి తీసుకుంటే సరిపోతుంది. నాకైతే అంతే ఏడెనిమిది నిమిషాల వరకు అయితే ఉడికినాయి. ఇలా అన్నీ కూడా పర్ఫెక్ట్గానే వస్తున్నాయి. అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలి. ఎక్కడైనా ఒకటి రెండు అంటుకొని ఉంటే మాత్రం అన్నీ కూడా విడదీసి ఇలా చేసేసుకోవాలి. తర్వాత వీటిని మళ్ళీ ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. దీనికి షుగర్ కలపాలి కదా, మామూలుగా అయితే హాఫ్ కేజీకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. నేను ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. కొంచెం స్వీట్గా ఉండాలనుకుంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు నేను ఒక నిమ్మకాయ పిండేసి ఇలా నిమ్మరసం అయితే దీనికి కలిపేస్తున్నాను. ఇలా అంతా కలిపేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసేయాలి. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇలా అంతా కూడా షుగర్ అంతా కరిగిపోయి ఇట్లా తయారవుతుంది. ఈ నీళ్ళన్నింటినీ కూడా ఒక జల్లిలో మంచిగా వంచేసుకోవాలి. నీళ్ళన్నీ వడిసిపోవాలి కాబట్టి. ఇలా మిగిలిన షుగర్ నీళ్ళనైతే మంచిగా జ్యూస్ లాగా తాగేయచ్చు, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇలా వంచేసిన తర్వాత ఉసిరి వాటి అన్నింటినీ కూడా ఎండలో ముందైతే ఒక గంట సేపు ఇట్లా క్లాత్ మీదే ఆరబెట్టాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా అన్నీ కూడా చూడండి రివర్స్గా అనాలి, ఎందుకంటే ఇటు సైడు కొంచెం తొందరగా ఎండవు కదా, అందుకోసమని అవి పైన ఉండేటట్టుగా ఎండబెట్టేసి ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా ఒక రెండు రోజులైనా మంచి ఎండలో ఎండాలి. ఎండిన తర్వాత చూడండి ఈ కలర్కి అయితే వచ్చేస్తాయి.
ఇవి ఎండ ఉన్నంతసేపు మాత్రమే ఎండలో ఉంచాలి. ఎండ లేనప్పుడు ఇంట్లోనే ఉంచేయాలి. నైట్ కదా ఏం కాదని పైన ఉంచేస్తే మంచు కురిసి మొత్తం కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతాయి. అందుకోసమని నైట్ మళ్ళీ ఇంట్లో తెచ్చేసి తెల్లవారి మళ్ళీ ఎండలో పెట్టేసేయాలి. ఇప్పుడు దీనికి నేను షుగర్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు, రెండు టీ స్పూన్ల వరకు ఇదంతా కూడా షుగర్ పౌడర్ చేసేసుకొని వీటన్నిటికీ కలిపేస్తున్నాను ఇలా. అంతే, నాకైతే షుగర్ క్యాండీ ఇలా రెడీ అయిపోయింది. వీటినైతే నేను ఒక గ్లాస్ సీసాలకైతే తీసుకుంటున్నాను. మామూలుగా ఇవి గ్లాస్ సీసాలో పెట్టుకుంటేనే బాగుంటాయి, ఎందుకంటే సంవత్సరం అంతా ఉండాలి కదా, వీటిలో స్టోర్ చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ amla candy చేసుకోవడం అయితే చాలా ఈజీ ప్రాసెస్ ఉంది. అట్లాగే ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచి కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాల్సిందేనండి సంవత్సరంలో ఒక్కసారైనా. Thank you అండి ఇప్పటివరకు ఈ వీడియోని చూసినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అయితే పైన గంట సింబల్ని టచ్ చేసి ఈ ఛానల్కు మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.